ఇక్కడ మైక్రో క్లైమేట్ మీరు బయట నలభై ఐదు డిగ్రీ సెంటిగ్రేడ్ ఇంత సమ్మర్లో ఉన్నాయి, ఇక్కడ చూడు ఎంత ఆనందంగా ఉండు.
హ్మ్. యెస్.
మరి thirty degree centigrade, twenty five degrees, twenty degree సెంటిగ్రేడ్లు, even ten degrees, zero డిగ్రీస్లో ఉండే మొక్కలు కూడా ఇక్కడ బతికిస్తున్నాం.
అవును.
ఎందుకంటే నా ఉద్దేశం ప్రపంచంలో అన్నిటికన్నా ప్రకృతి గొప్పదని చెప్తున్నాం.
చాలా గొప్పది. యెస్.
గొప్పది. They are producing chips, we are producing oxygen.
హ్మ్. హ్మ్. Yes.
Without without oxygen no one cannot live. So chips లేకుండా బతకచ్చు, కానీ అది ఫైనాన్షియల్గా డబ్బులు ఆ తాత్కాలికంగా ఉంటుందే కానీ మరి మనిషికి ప్రాణం ఉంటేనే కదా డబ్బులతో ఆనందం కూడా.
yes. అవును. కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్‌లు కొనుక్కునే పరిస్థితొచ్చింది.
సో అంతకుముందు నేను విద్యార్థులకు చెప్పేవాడిని, oxygen not available any super market అని చెప్పేవాడిని.
యెస్. యెస్.
ఇప్పుడు oxygen also available in the super market అని చెప్పడం జరుగుతూ ఉంది.
హ్మ్.
ఎందుకంటే దౌర్భాగ్యం చూసారా, ఇప్పుడు మన ఢిల్లీలో కూడా ఒక ఆఫీసుకు పోవాలంటే రెండు వందల యాభై రూపాయలు ఆక్సిజన్ని తీసుకునేసి వెళ్తున్నారు.
హ్మ్.
సెకండ్ ప్లేస్లో మన హైదరాబాద్ కూడా ఉంది.
హ్మ్.
సో కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా గ్రీనరీ చేసి మంచి ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేసే మొక్కల్ని ప్లాంటేషన్ చేయమని చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మాది దానికి అనుగుణంగానే మా ఫామ్ని మోడల్ ఫామ్గా కూడా ఈరోజు భారతదేశంలో ఉంది.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటికన్నా గొప్పది ఈ భూమాత అనేది.
యెస్. యెస్.
ఈ భూమాతను ఎలా సంరక్షించుకోవాలనేది మా విధానం.
హ్మ్.
కాబట్టి ఆ కోణంలో భూమిని రక్షించుకోవాలనే నినాదంతో ఉంటుంది.
హ్మ్.
మా save soil save the water అనే నినాదంతో ఇక్కడ మేము.
అవును.